బా టమాటాలు చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి, ఎంత బాగున్నాయి టమాటాలు. టమాటా చట్నీ అంటే ఇంకెంత బాగుంటుందండి. అబ్బా అబ్బా. హాయ్ నమస్తే అండి. టమాటాలు ఇలా దూరగా తీసుకోండి. ఇలా దూరగా తీసుకొని కట్ చేసుకోండి. ఇలా దొరుకుంటే ఏమవుతుందంటే తొందరగా ఉడుకుతాయి. ఇట్లా కంటే ఇలా దొరికితే తొందరగా ఉడుకుతాయి. ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పల్లీలు, మీకు కావాలంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. రెండు స్పూన్ పల్లీలు, రెండు స్పూన్లు నువ్వులు, ధనియాలు వేసుకోవాలి. మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం బాగానే పడుతుందండి, ఒక నైన్ స్పూన్స్ దాకా. దీంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం, వేయించుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం దట్టగానే వేసుకోండి కరివేపాకు. వేగిన మిర్చి తీసేద్దాం. దీంట్లో ఇప్పుడు మనం తరుక్కున్న టమాటాలు వేసేసుకుందాం. కలుపుతున్నాను. పసుపు వేసుకుందాం, ఉప్పు వేస్తున్నాం. మళ్ళీ తర్వాత కొంచెం నూరుకునేటప్పుడు కొంచెం వేద్దాము. టమాటాలు ఉడకడానికి వేస్తున్నాం. ఉప్పు వేసాం కదా, మంచిగా కలుపుకొని ఒకసారి ఉప్పు పసుపు వేసాం కదా, కలుపుకొని మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి కలుపుదాం. చక్కగా ఉడికినాయండి. ఉప్పు వేయటం వల్ల తొందరగా మగ్గుతాయి. బా టమాటాలు చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి, ఎంత బాగున్నాయి టమాటాలు. టమాటా చట్నీ అంటే ఇంకెంత బాగుంటుందండి. అబ్బా అబ్బా. చింతపండు నానబెట్టాను, కొంచెం చిన్న రేగాయంత తీసుకొని చింతపండు నానబెట్టేసుకోండి. మనం మిక్సీ గిన్నెలో మిర్చి వేయించుకున్న మిర్చి కరివేపాకు వేసేసుకుందాం. బ్లెండర్లో వేసుకోవచ్చా. ధనియాలును పల్లీలు నువ్వులు మెంతులు, మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం వేసేసా. ఒక అర స్పూన్ ఉప్పు వేస్తున్నా, ఇందా బాగానే వేసాను టమాటాల్లోకి అర స్పూన్. మిక్సీ పట్టుకొని వచ్చాను, చూడండి ఎంత బాగుందో. ఈ కొత్తిమీర వేద్దాం దీంట్లోకి. ఇది వేసేసి ఒక్కసారి మిక్స్ చేద్దాం. మూత తీసుకుందాం. మంచిగా మగ్గిన టమాటాలని తీసి మనం ఈ మిక్సీలో వేసేసుకుందాం. దీంట్లోకి టమాటా వేసేస్తున్నాం. టమాటా వేసా కదండి, దీన్ని అసలు మెత్తగా నూరుకోకండి, కొంచెం కోర్సుగా నూరుకోండి. కొంచెం ముక్కలు ముక్కలు ఉండి కారం పడుతుంటే ఎంత బాగుంటుందో. టమాటా మిక్సీ పట్టుకొని వచ్చాను, ఎంత బాగుందో చూడండి చట్నీ.
అబ్బబ్బబ్బబ్బ. ఇందాక టమాటాలు వేయించుకున్న దాంట్లోనే తాలింపు వేస్తున్నా అండి. మినపప్పు వేస్తున్నా. మీకు కావాలంటే చాయ్ పప్పు కూడా వేసుకోవచ్చు, పొట్టుపప్పు కాకపోతే. ఒక అర స్పూను ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి చేద్దాం. ఒకసారి కలిపేద్దాం. చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేద్దాం. కొంచెం చిటికెడు మెంతిపిండి వేసుకుందాం. వేయించింది ఇది. తడి మెంతి వేరండి, పొడి మెంతి వేరు. ఎంత బాగుంటుందో వాసన. దీంట్లో ఇంగు వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఈ తాలింపు వేసేసుకుందాం. ఇదండి టమాటా చట్నీ. ఎలా ఉంది అసలు ఒక్కసారి చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. నిజంగా చెప్తున్నా, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. అస్సలు నాకైతే ఎప్పుడు లాగించేయాలా అన్నట్టుంది పరిస్థితి. ఇలా చేసుకొని తినండి, అస్సలు మామూలు ఉండదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది టమాటా పచ్చడి? బాయ్.